Hello, welcome to our channel Lecturer Pullarao Talks. ఈరోజు నేను మనం రోజు చెప్పుకునే ఇంగ్లీష్ గ్రామర్ క్లాసులు కాకుండా ఒక ఆసక్తికరమైన విషయంతో మీ ముందుకు వచ్చాను, ఈ వీడియో చేస్తున్నాను. అదేంటంటే, ఈరోజు నా క్లాస్లో ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ జరిగింది. అది ఎలా అంటే, ఒక పిల్లవాడు, వాడు చాలా యాక్టివ్ సహజంగానే. మరి నేను క్లాస్కి వెళ్ళడానికంటే ముందు ఏం జరిగిందో, సరే వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో వాడిని బహుశా టీచ్ చేస్తుంటారేమో అనుకుంటున్నాను వాళ్ళు చెప్పిన సమాచారాన్ని బట్టి. అలాగే ఏదో మొత్తానికైతే వాళ్ళ మధ్య ఒక గొడవ జరిగింది. సరే, నేను వాడితో మాట్లాడాను, ఈ పిల్లవాడితో మాట్లాడాను, వాళ్ళ ఫ్రెండ్స్తో కూడా మాట్లాడాను. వాళ్ళ మధ్య జరిగిన గొడవను బట్టి, వాళ్ళు చెప్పిన సమాచారాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, వాళ్ళు ఈ పిల్లవాడిని కాస్త టీచ్ చేశారు. ఆ టీచ్ చేసే భాగంగా ఏదో రకంగా కంపేర్ చేసి మాట్లాడారు. అయితే ఆ పిల్లవాడి ప్రాబ్లం ఏంటంటే, ఇక్కడ ఈ ఫ్రెండ్సే కాదు, ఇంటి దగ్గర వాళ్ళ పేరెంట్స్ కూడా ఇలా కంపేర్ చేస్తూ మాట్లాడుతూ ఉంటారని చెప్పేసి నాకు అర్థమైంది వాడు చెప్పిన దాన్ని బట్టి. ఇక మా క్లాస్లో ఒక చర్చ స్టార్ట్ అయింది. అసలు ఈ కంపారిజన్ మంచిదా చెడ్డదా, is comparison good or bad అనే ఒక ఆసక్తికరమైన చర్చ స్టార్ట్ అయింది. సరే, నేను వాళ్ళని అడిగాను, మీ ఒపీనియన్ చెప్పండి రా, మరి కంపారిజన్ మంచిదా చెడ్డదా అని చెప్పేసి అడిగాను. అంటే అక్కడ యాక్చువల్గా మిక్స్డ్ ఒపీనియన్ వచ్చింది. కొంతమంది మంచిదన్నారు, కొంతమంది చెడ్డదన్నారు. సరే, మరి నా కన్క్లూజన్ కూడా యాజ్ ఎ టీచర్గా అక్కడ వాళ్ళకి చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. నేనేం చెప్పానంటే, my dear students, ఈ భూమి మీద దాదాపు నూట తొంభై ఐదు దేశాలు ఉన్నాయి. సుమారు ఒక తొమ్మిది వందల కోట్ల మంది వరకు మనుషులు ఉంటారని చెప్పేసి ఒక అంచనా ఉంది, కాస్త అటు ఇటుగా. ఇక్కడ ఈ తొమ్మిది వందల కోట్ల మంది ప్రతి వ్యక్తి కూడా ఒక యునీక్ పర్సన్ అని చెప్పాను. అనగానే వాళ్ళు కొంచెం క్వశ్చన్ మార్క్ ఫేస్లు పెట్టారు.
ఎలా సార్ అన్నట్లుగా. నేనేం చెప్పానంటే, ప్రతి వ్యక్తి, ఉదాహరణకి ఒక పిల్లవాడిని తీసుకొని ఈ రూపంతో, ఈ ఆకారంతో, ఈ పేరుతో, ఈ రూపంతో, ఈ ఆకారంతో, ఈ పేరుతో ఈ భూమి మీద నువ్వొక్కడవే ఉన్నావు, ఇది నమ్ముతావా అని అడిగారు. మళ్ళీ అగైన్ క్వశ్చన్ మార్క్ ఫేస్లు వచ్చాయి. ఎస్, ఎందుకలా అంటే వాళ్ళకి కొన్ని డౌట్స్ వచ్చాయి. అందులో ఒక ఇద్దరు తెలివైన పిల్లల నుండి అడిగారు, సార్ మరి ట్విన్స్ ఉంటారు కదా సార్, ఆ ట్విన్స్ మరి ఇద్దరు ఒకేలాగా ఉంటారు కదా సార్ అని అడిగారు. ఓకే, ట్విన్స్ ఉంటారు, కానీ ఎలా ఉంటారు, పేరేంటి? ఫర్ ఎగ్జాంపుల్ ఒక రా ఒక ఆయన రామ్ అయితే ఇంకొక ఆయన లక్ష్మణ్, పేరు మారుతుంది కదా అన్నా. ఓకే, కొంత కన్విన్స్ అయ్యారు. తర్వాత ఇంకో తెలివైన పిల్లవాడు అడిగి, సార్ మరి ఆ చైనా వాళ్ళు, ఆ నేపాల్ వాళ్ళు ఎవరిని చూసినా ఒకేలాగా ఉంటారు కదా సార్ అన్నారు. అంటే నేనన్నాను, సరే నాన్న, మనకు దూరం నుంచి చూసినప్పుడు అనిపిస్తుంటుంది. నీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఒక గొర్రెల కాపరిని తీసుకో, ఒక ఐదు వందల గొర్రెలు, ఒక వంద గొర్రెలు ఒక రోలో వస్తుంటాయి. మనం దూరం నుంచి చూస్తే ఆ గొర్రెలన్నీ ఒకేలా కనిపిస్తూ ఉంటాయి. ఆ గొర్రెల్లో నుంచి ఒక గొర్రె పిల్ల తప్పిపోయింది అనుకో, ఆ గొర్రెల కాపరి ఆ గొర్రె పిల్ల వంద గొర్రెల్లో కలిసిపోయినా వెయ్యి గొర్రెల్లో కలిసిపోయినా ఇట్టే దాన్ని పట్టుకొని తీసుకొచ్చేస్తాడు, ఇది నా గొర్రె పిల్ల అని చెప్పేసి అలా గుర్తుపడతారు. కానీ మనకేమనిపించింది, అరే అన్నీ ఒకేలాగా ఉన్నాయి అనిపించింది. అక్కడ చైనాలో అయినా సరే నేపాల్ అయినా జరిగేది అదే అని చెప్పేసి చెప్పారు. కాస్త కన్విన్స్ అయ్యారు. మరి ఏంటి సార్ మరి మా కన్క్లూజన్ ఏమంటారు? Okay, believe me my dear boys and my dear students, yes you are the unique. ఇది ఫస్ట్ నమ్మండి. ఈ భూమి మీద ఈ రూపంతో, ఈ ఆకారంతో, ఈ పేరుతో నువ్వు ఒక్కడవే ఉన్నావు. నువ్వు పుట్టుకతోనే యునిక్. ఇది ఫస్ట్ బిలీవ్ చేయండి అని చెప్పాను. సరే, కొంతమేరకు కన్విన్స్ అయ్యారు. తర్వాత మరి కంపారిజన్ ఎట్లా సార్, దానికి కంపారిజన్కి ఏం సంబంధం అని చెప్పేసి అన్నారు. నువ్వు ముందు నువ్వు యునిక్ అని నమ్మగలిగితే కంపారిజన్లోకి వస్తావు.
కంపారిజన్ అనే క్వశ్చన్ అక్కడ రాదు అసలు యూనిక్ అని నమ్మగలిగితే. ఎందుకంటే కంపేర్ చేసుకుంటే ఏం జరిగింది? మన కంపారిజన్ సహజంగా రెండు రకాలు జరిగింది. ఒకటి, మనకన్నా తక్కువ వాళ్ళతో కంపేర్ చేసుకుంటాం. మనకన్నా తక్కువ వాళ్ళతో కంపేర్ చేసుకుంటే ఏమవుతుంది? ఓకే, మనం కొంచెం బాగున్నాం, బెటర్గా ఉన్నాం, ఎడ్యుకేషన్లోనో ఆర్థికంగానో సామాజికంగానో పాపులారిటీలోనో ఇంకో దేంట్లోనో కొంచెం బాగున్నాం అనే ఒక ఫీలింగ్ కలిగింది. అక్కడ వరకు ఓకే. అది కొంచెం ముదిరితే ఏమవుద్ది? అహంకారంగా మారిపోద్ది. ఏమైనా ఉపయోగం ఉందా? లేదు. పోనీ మనకన్నా ఎక్కువ వాళ్ళతో కంపేర్ చేసుకున్నాం, ఆర్థికంగానో సామాజికంగానో ఇంకో రకంగానో చదువు పరంగానో మనకన్నా బాగున్నాడు ముందున్నాడు అనుకున్న వాడితో కంపేర్ చేసుకున్నాం. అప్పుడు ఏం జరిగిద్ది? అయితేనేమో వాడి మీద ఈర్ష్య ద్వేషం ఆ భావజాలం కలిగిద్ది. లేకపోతే ఏం జరిగిద్ది? మన మీద మనకి లేనిపోని డౌట్ వస్తుంది. మరి అలాంటప్పుడు కంపేర్ చేసుకోవడంలో ఉపయోగం ఏంటి అని చెప్పేసి అడిగాను. ఈ వీటికన్నా ఇంకేమైనా ప్రత్యేకమైన లాభం ఉందా అని చెప్పేసి మాట్లాడు. తర్వాత ఇంకో మాట వచ్చేసింది, సార్ మనం కాంపిటీషన్ కదా, ఇది కార్పొరేట్ కాలేజీలో మనం పనిచేస్తున్నాం, జేఈ మెయిన్స్ కోసం పోటీ పడతాం, ఎంసెట్ కోసం పోటీ పడతాం, మరి కాంపిటీషన్ వద్దంటారా? నేను కాంపిటీషన్కి వ్యతిరేకం కాదు. నేను తల్లిదండ్రులకి పిల్లలకి కూడా చెప్తున్నాను, టీచర్స్కి కూడా చెప్తున్నాను, మీ పిల్లల్ని కాంపిటీషన్లో పెట్టండి, కంపారిజన్లో పెట్టద్దు. వాడు ఆటపాటల్లోనైనా చదువుల్లోనైనా దేంట్లోనైనా సరే కెరీర్లోనైనా సరే కాంపిటీషన్ ఉండొచ్చు, తప్పులేదు, దానికి మేము వ్యతిరేకం కాదు, ఎవరో వ్యతిరేకం కాదు. Competition okay, but comparison not okay. పెడితే కంపారిజన్లో మనం వాడిని తీసుకెళ్లి వాడి జీవితాన్ని నాశనం చేసేట వరకు కాంపిటీషన్లో పెట్టండి, కానీ కంపారిజన్లో పెట్టవద్దు. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఈ విధంగా చర్చ జరిగింది. కన్క్లూజన్గా నేనేం చెప్తున్నానంటే, ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి యూనిక్, ప్రతి మనిషికి ఒక ఐడెంటిటీ ఉంది. కావాలంటే మీరు ఎవరైనా ఎగ్జాంపుల్ తీసుకోండి, any successful person in the earth ఎవరినైనా తీసుకోండి. ఓ అబ్దుల్ కలాం తీసుకోండి, ఓ స్వామి వివేకానందం తీసుకోండి, ఓ రతన్ టాటాని తీసుకోండి, ఎవరినైనా తీసుకోండి, వాళ్ళు ఆ పేరుకి ఆ రూపానికి ఒక గుర్తింపు తీసుకొచ్చి పెట్టిపోయారు. అలా వాళ్ళు సక్సెస్ అయ్యారు. కొన్ని కోటాను కోట్ల మంది మనుషులు ఈ భూమి మీదకి వస్తున్నారు, పోతున్నారు. కానీ కొంతమందిని మాత్రమే మనం గుర్తుపెట్టుకుంటున్నాం, కొన్ని పేర్లు మాత్రమే ప్రపంచానికి తెలుస్తున్నాయి. వాళ్ళకి మనకి తేడా ఏంటంటే వాళ్ళ యొక్క రూపానికి, వాళ్ళ యొక్క పేరుకి, వాళ్ళ ఆకారానికి వాళ్ళ గుర్తింపు తెచ్చుకొని పోయారు, వెళ్ళిపోతున్నారు.
కుదిరితే మనం కూడా అదే చేద్దాం. అంతేగాని ఎవరిని ఎవరితో కంపేర్ చేసుకోవద్దు. తక్కువైనా ఎక్కువైనా కంపేర్ చేసుకోవద్దు. First of all you should believe strongly you are the unique. పుట్టుకతోనే నువ్వు యునిక్ అని నువ్వు నమ్ము. Okay, thank you, thank you for watching.